రంగులు మార్చేఊసరవెల్లులు రాజకీయనేతలు. చొక్కాలు మార్చినంత ఈజీగా పార్టీలు మారుతున్నారు నేతలు. బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో అధికారంలో ఉండి మంత్రి పదవులు అనుభవించిన నేతలు వెనక ముందు ఏమీ ఆలోచించకుండా జంపు జలాని ట్రైన్ ఎక్కిస్తున్నారు. సొంత పార్టీలో ఉన్నప్పుడు మా నాయకుడే దేవుడు, ప్రజల పెన్నిది అని పొగిడిన వాళ్ళు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని గడ్డి పోచతో పోల్చిన వాళ్ళు నేడు పార్టీల అధికారం తలకిందులై ప్రతిపక్ష పాత్రలోకి రాగానే ప్లేట్ ఫిరాయిస్తున్నారు. మా కొద్దుర నాయన కేసీఆర్ అంటూ, జై రేవంత్ అన్న అంటూ కాంగ్రెస్ పార్టీలోకి వలస వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇంకా గేట్లు తెరవలేదని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. మేం గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ పార్టీలో ముగ్గురే ముగ్గురు మిగులుతారని ఇటీవల కాలంలోనే రేవంత్ రెడ్డి అన్నారు. గేట్లు తెరిచేదాకా ఈ జంపు జలానీలు ఆగడం లేదు. ఆ ఓపిక కూడా వాళ్లకు లేదు. ఎలాగైనా కాంగ్రెస్ కండువ కప్పుకోవాలని కుతూహలంగా ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఎందుకు నేతలు వెళ్తున్నారు? ప్రజల కోసమేనా లేక వారి పర్సనల్ ఎజెండా కోసమా? బీఆర్ఎస్ నేత కేసీఆర్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోచుకున్నారు, ల్యాండ్ కబ్జాలు చేశారు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేయవలసిన దగుల్బాజీ పనులన్నీ చేశారు. ఇప్పుడు అన్యాయంగా సంపాదించిన ఆ అక్రమార్జనను కాపాడుకోవాలి కాబట్టి అధికారంలో ఉన్న పార్టీలోకి, అందుకే కాంగ్రెస్ పార్టీలోకి వలస వెళ్తున్నారు. ఇది తప్ప మరో ఎజెండా లేదు వాళ్ళకి. ఓట్లు, సీట్లు, అధికారం అంతే వాళ్ళకి కావాల్సింది. దానికోసం ఎలాంటి గడ్డైనా కరుస్తారు, దానికోసం ఏ గోడైనా దూకడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పో ఒప్పో ఒక పార్టీలో ఉన్నారు, గెలిచినాక వేరే పార్టీలోకి మారవచ్చా? గెలిపించిన ప్రజల్ని, పనిచేసిన కార్యకర్తల్ని, వారి నమ్మకాలను ద్రోహం చేసినట్లు కాదా? ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి మారుతున్నప్పుడు కనీసం పాటించవలసిన ప్రజాస్వామిక విలువలు ఉండవా? పార్టీలు మారుతున్నప్పుడు తమ వెన్నంటే ఉన్న ప్రజల అభిప్రాయాలను కనీసం గౌరవించరా? ఆనాడు పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ఏం చేసిందో నేడు కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుంది. గేట్లు తెరవలేదు అంటూనే పార్టీలోకి వలసల ప్రవాహాన్ని కాంగ్రెస్ సృష్టిస్తుంది. నీతి రీతి ఏమీ లేదు, దొందు దొందే అన్నట్లు కాంగ్రెస్ వ్యవహరిస్తుందని జనాలు మాట్లాడుకుంటున్నారు. నేతల స్వార్థానికి ప్రజాస్వామ్యం పతనమవుతుంది. brs, congress అది ఏ పార్టీ అయినా, ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ కోసం కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు. పార్టీలో ఉండి ఏం సాధించావు, ఇప్పుడు పార్టీ మారి ఏం సాధించాలనుకుంటున్నావో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. పార్టీ మారే నేతల తీరును ప్రజలు విమర్శిస్తున్నారు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు నేతల వలస రాజకీయాలను ప్రజలు విమర్శిస్తున్నారు. జై భీమ్, Mathruka tv, నేను మీ రజితారెడ్డి.